సినిమా ఇండస్ట్రీ కష్టాలు అసలు తీరేలాగా కనిపించట్లేదు. ఆ స్ట్రైక్, ఫెడరేషన్ కార్మికులు చేస్తున్న స్ట్రైక్ ఒక కొలికి వచ్చేలా కనిపించట్లేదు. ఎందుకంటే నిర్మాతలు మొండిపట్టు పట్టు కూర్చున్నారు, కాలయాపన చేసే స్ట్రాటజీలు ఫాలో అవుతున్నారు. చర్చలు అంటారు, ఇవాళ ఒకరితో చర్చలు అంటారు, రేపు ఒకరితో చర్చలు అంటారు, అవతల ఒకళ్ళు చర్చలు అంటారు, ఒకసారి తెలంగాణ మంత్రి గారితో చర్చలు అంటారు, ఒకసారి ఇక్కడికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో కందుల దుర్గేష్ గారితో చర్చలు అంటారు, మళ్ళీ మధ్యలో వెళ్ళి బాలకృష్ణ గారితో చర్చలు అంటారు, చిరంజీవి గారి చర్చలు, ఇవన్నీ అయిపోయి మధ్యలో మళ్ళీ కార్మికులతో చర్చలు అన్నారు. అవి అవ్వలేదు, అవి అక్కడ ఫెయిల్ అయిపోయారు. ఇప్పుడు మళ్ళీ మొత్తం బాల్ తిరిగి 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 మళ్ళీ చిరంజీవి గారి కోర్టులోకి మళ్ళీ వచ్చింది. ఇప్పుడు చిరంజీవి గారి ఇంటికి మళ్ళీ నిర్మాతలందరూ ఇవాళ క్యూ కట్టారు. ఇవాళ నిర్మాతలందరూ ఏం చెప్తారో వింటారంట చిరంజీవి గారు. అంత ముందు కూడా ఒకసారి విన్నారు. సరే, ఇప్పుడు అసలు మొత్తం పూర్తిగా దృష్టి పెట్టి ఈసారి అసలు ఏంటి కార్మికులకి నిర్మాతలకి మధ్య ఉన్న ఒప్పందాలు ఏంటి, అగ్రిమెంట్లు ఏంటి, వీటన్నిటిని పరిశీలిస్తారట. మళ్ళా రేపు మళ్ళీ మళ్ళీ కార్మికులతోటి మాట్లాడతారట. ఈ కార్మికులతోటి నిర్మాతలతోటి మాట్లాడడం అయిన తర్వాత మళ్ళీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి దీనికి ఒక పరిష్కారం తీసుకొస్తారట. అంటే రేపు ఎల్లుండి ఎప్పుడు అవుతుందో తెలియదు. ఎనీవే, మళ్ళీ కోర్టు బాల్ తిరిగి తిరిగి చిరంజీవి గారి దగ్గరికి వచ్చింది కాబట్టి చిరంజీవి గారు ఒక ఎమికబుల్ ఒక పరిష్కారం తీసుకొస్తారని అందరూ ఆశిస్తున్నారు. ఎందుకంటే మొదటిసారి వెళ్ళినప్పుడు నిర్మాతలు వెళ్ళారు, అందరితో మాట్లాడుతున్నారు చిరంజీవి గారు. వీళ్ళు వెళ్ళారు, కార్మికులు వెళ్ళారు. కార్మికులు వెళ్తేనేమో కార్మికుల్ని ఛాంబర్తో మాట్లాడాను అన్నారు. అంటే ఫస్ట్ ఏం చేశారంటే చిరంజీవి గారు త్రూ ప్రాపర్ ఛానల్ చేద్దాం కార్యక్రమం అనుకున్నారు. అంటే ఛాంబర్ ద్వారా వెళ్ళండి, ఛాంబర్తో మాట్లాడండి అని చెప్పి సలహా ఇచ్చారు. ఛాంబర్లో వాళ్ళే సరిగా సహకరించే పరిస్థితి లేదు, నిర్మాతలు వాళ్ళ మాట వినే పరిస్థితి లేదా, వాళ్ళు నిర్మాతలు ఇద్దరు కుమ్మక్కైపోయారా ఏంటి అనేది తెలియదు. కార్మికుల సమస్యల పరిష్కారానికి అటు ఛాంబర్ కానీ నిర్మాతలు కానీ తూతు మంత్రంగా వ్యవహారమే తప్ప పరిష్కారం దిశగా అడుగులు పడల. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ చిరంజీవి గారి దగ్గరికి వచ్చింది కాబట్టి ఇప్పుడు చిరంజీవి గారే కూర్చుని ఛాంబర్ వాళ్ళని పిలిచి నిర్మాతలను కూర్చోబెట్టి, అలాగే ఈ ఎవరైతే ఫెడరేషన్ ప్రతినిధులు ఉన్నారో అందరినీ కూర్చోబెట్టి ఒక ఎమికబుల్ పరిష్కారాన్ని తీసుకొస్తారా అనేది అందరూ ఎదురు చూస్తున్న అంశం. సో దీంట్లో చిరంజీవి గారు సక్సెస్ అయితే ఖచ్చితంగా ఇంకా చిరంజీవి గారే సినిమా ఇండస్ట్రీకి ఏకైక పెద్ద దాసరి నారాయణరావు గారి తర్వాత అవుతారు. అయితే ఇప్పుడు చిరంజీవి గారి దగ్గరికి నిర్మాతలందరూ వెళ్తున్నారు, కానీ ఆయన చెప్పే సూచనలు నిర్మాతలు పాటిస్తారా పాటించరా?
ఫెడరేషన్ వాళ్ళు వెళ్తున్నారు, ఫెడరేషన్ వాళ్ళు మా కోరికలు అన్నీ తీరిస్తేనే అని అంటారా? ముప్పై శాతం ఎట్టి పరిస్థితిలో ఇవ్వాలంటారు. ముప్పై శాతం అని మొదటి నుంచి అంటలేదు అనుకోండి, ముప్పై శాతం అని డిమాండ్ పెట్టారు తప్ప చెప్పండి మీరేమనుకుంటున్నారు చెప్పండి అని నిర్మాతలకే వదిలేశారు. అది ఇప్పుడు దాకా సరిగా రాలా. అయితే ఇందులో అసలు దుర్మార్గమైన విషయం ఏంటంటే కొన్ని కొన్ని ఫెడరేషన్లో కొన్ని ఏవైతే ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కొన్ని మూడు క్రాఫ్ట్లు ఉంటాయో ఆ ఒక మూడు క్రాఫ్ట్స్ని వాళ్ళకి మాత్రం పెంచమని చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి పెంచమంటున్నారు. అంటే ఈ డాన్సర్స్ యూనియన్, తర్వాత ఫైటర్స్ యూనియన్, ఇంకోటి ఏదో ఉంది ప్రొడక్షన్ అనుకుంటా, ప్రొడక్షన్ వాళ్ళు వీళ్ళకి మాత్రం పెంచము, మిగతా వాళ్ళకి పెంచుతామని అంటున్నారు. సో అంటే డివైడ్ అండ్ రూల్ పాలసీని పాటిద్దామని చెప్పి నిర్మాతలు చూస్తున్నారా? వాస్తవంగా కూడా వీళ్ళకి ఎక్కువ ఉన్నమాట వాస్తవమే. మిగతా కార్మికుల కన్నా కూడా డాన్సర్లకి ఫైటర్లకి వాళ్ళకి ఎక్కువ ఉన్నమాట వాస్తవమే. సో వాళ్ళకి ఇంకా పెంచితే కనుక అలవి కాని బర్డెన్ అవుతుందని నిర్మాతలు భావిస్తున్నట్టున్నారు. సో దీనికి ఇక్కడ ఈ పరిష్కారాన్ని చిరంజీవి గారు ఎలా తీసుకురాగలుగుతారు? ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అన్నిటికీ ఒకే విధమైన పరిష్కారం తీసుకొస్తారా, లేదంటే ఈ మూడు క్రాఫ్ట్లని వదిలేసి మిగతా వాళ్ళకి మాత్రం పెంచండి, ఈ మూడు క్రాఫ్ట్లకి కొంచెం తగ్గించి పెంచండి అని అలా ఏమైనా చెప్తారా? ఏది చేస్తారు? ఏది ఏమైనా కూడా మొత్తానికి దీనికి పరిష్కారాన్ని తీసుకురాగలుగుతారా చిరంజీవి గారు, తీసుకురాలేరా అనేదే ఇప్పుడు సమస్య. ఇప్పుడు తెలంగాణ మంత్రి గారు దీని మీద దృష్టి పెట్టా అన్నారు, నేను మాట్లాడుతున్నారు, అందరితో మాట్లాడారు, కానీ ఏం అవ్వలేదు. ఇటు ఆంధ్రప్రదేశ్కి వచ్చి కొంతమంది నిర్మాతలు కందుల దుర్గేష్ గారితో మాట్లాడి వెళ్ళారు, కానీ దానికి ఇన్నూ ఈ ఈ ఫెడరేషన్ స్ట్రైక్కి సంబంధం లేదని మళ్ళీ వాళ్ళే స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఈ గవర్నమెంట్తో కూడా ఏమి కానట్టు అంటే ఈ గవర్నమెంట్ ఇనిషియేటివ్ తీసుకునే ఉద్దేశం లేదు, ఇప్పుడు ఆ గవర్నమెంట్ కూడా పెద్ద ఇనిషియేటివ్ తీసుకునే ఉద్దేశం కనిపించట్లా. ఛాంబర్ అంటారా, ఛాంబర్ తీసుకోవాల్సిన ఛాంబరే చర్యలు, కానీ ఛాంబర్ ఇప్పుడు తటస్థంగా ఉండిపోయింది. అంటే ఎక్కువ నిర్మాతల వైపు మొగ్గు ఉంది, కానీ ఇది పరిష్కారం దిశగా పెద్దగా కృషి చేస్తున్నట్టు కనిపించలేదు ఛాంబర్ ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు. సో యాతావత చిరంజీవి గారిదే, చిరంజీవి ఈ పరిష్కారం దిశగా వెళ్ళాలని అటు నిర్మాతలు కానీ ఇటు ఫెడరేషన్ ప్రతినిధులు కానీ అనుకుంటే చిరంజీవి గారి మాట వినాల్సిందే. అక్కడే ఏదో ఒక పరిష్కారం తీసుకొచ్చి ఇది పరిష్కరించుకోవాల్సింది, లేదంటే కనుక ఇంకా సమ్మె ఉధృతం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ పరిస్థితి వస్తే అసలు చిరంజీవి గారి మాట కూడా వినకుండా వాళ్ళు కానీ అటు నిర్మాతలు కానీ ఇటు ఫెడరేషన్ కానీ చిరంజీవి గారి మాట కూడా వినకుండా ఇలాగే సమ్మెగా ముందుకెళ్దాం అనుకుంటే మాత్రం ఇది పీటముడి పడిపోయే అవకాశం ఉంది. సో ఆ పరిస్థితులు రావని ఆశిద్దాం, చిరంజీవి గారు ఒక ఎమికబుల్ పరిష్కారాన్ని తీసుకొస్తారని ఆశిద్దాం. చూద్దాం రేపటి ఎల్లుండిలో ఏం జరుగుతుందో. ఇది ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్ the same time వీలైతే thanks button కొట్టండి. Thank you very much.